పాడమ్మా ఒక తీయని జోల పాట, అమ్మా నాకు పాడమ్మా ఒక కమ్మని lali pata, అమ్మా నాకు పాడమ్మా ఒక తీయని జోల పాట, అమ్మా నాకు పాడమ్మా ఒక కమ్మని lali pata. జ్వలించెనమ్మా నా హృదయంలో జలపాతంలో నీ పాట, జ్వలించెనమ్మా నా హృదయంలో జలపాతంలో నీ పాట, జీవించెనమ్మా జనని పాట, ఇది జగతి నేలి పాట, ఇది జనులు పాడే పాట. అమ్మా నాకు పాడమ్మా ఒక తీయని జోల పాట, అమ్మా నాకు పాడమ్మా ఒక కమ్మని lali pata. అలికిడి ఎరుగని పాపకు నీవు అలజడి రేపిన పాట, ఉలికి పడి చూసింది చూడు ఉయ్యాలలోగి పాప, చినుకు పడితే చిగురించునట్లుగా పులకరించు నీ పాట, పుడమి తల్లి ఒడిలో మొలసి మొలకెత్తును నీ పాట, నన్ను జోలపుచ్చునాట. అమ్మా నాకు పాడమ్మా ఒక తీయని జోల పాట, అమ్మా నాకు పాడమ్మా ఒక కమ్మని lali pata. పొత్తిళ్ళల్లో దాచుకుని పాలిచ్చిన నీ ప్రేమ, ఎత్తుకుని నన్ను హత్తుకుని నువ్వు మురిసిపోయిన ఈ వేళ, గుండెల మీద నేను తన్నిన గాని ముద్దులిచ్చి మురిసావమ్మా, సృష్టికే నువ్వు సృష్టినిచ్చిన మాతృమూర్తివమ్మా, నువ్వు సృష్టికర్తవమ్మా. అమ్మా నాకు పాడమ్మా ఒక తీయని జోల పాట, అమ్మా నాకు పాడమ్మా ఒక కమ్మని lali pata. భుజం పైన నన్నెత్తుకుని జాబిలమ్మను చూపిస్తూ, మారం చేస్తే గారాబంగా గోరు ముద్దలెట్టి, ఎల్లల కన్నా తల్లి ప్రేమ నువ్వు చాటుకున్నవమ్మా, ఎల్లకాలము ఈ పాట నాకు ఇమిడి ఉంటదమ్మా, గుండెలు నిలిచి ఉంటదమ్మా. అమ్మా నాకు పాడమ్మా ఒక తీయని జోల పాట, అమ్మా నాకు పాడమ్మా ఒక కమ్మని lali pata.